మార్కెట్ పరిధి పెరుగుతుంది. దీనివల్ల మార్కెట్ పరిధి పెరగడమే కాకుండా రెమ్యునరేషన్ కూడా పాన్ ఇండియా స్థాయిలో వస్తుంది. రెండు విధాల లాభం ఉండడంతో స్టార్ హీరోయిన్లంతా ప్రస్తుతం పాన్ ఇండియా సినిమాల్లో నటించాలనుకుంటున్నారు. దీనికి తగ్గట్లుగా telugu, Tamil, కన్నడం నుంచి వస్తున్న సినిమాలో 80% సినిమాలు పాన్ ఇండియా చిత్రాలుగా రూపొందుతున్నాయి. హీరోయిన్లకు డిమాండ్ ఎక్కువగా ఉండడంతో వీరంతా తమ పారితోషికాన్ని ఊహించని రీతిలో పెంచేశారు. మయోసైటిస్ వల్ల సినిమాలకు కొంచెం దూరంగా ఉన్న సమంత ప్రస్తుతం బిజీగా మారే ప్రయత్నం చేస్తుంది. ఖుషీ తర్వాత సొంత బ్యానర్లో ఓ సినిమా చేస్తుంది. చెన్నై స్టోరీస్ సీటారల్ వెబ్ సిరీస్తో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ప్రస్తుతం ఒక్కో సినిమాకు 4 కోట్లు వసూలు చేస్తుంది. మరో స్టార్ హీరోయిన్ నయనతార హీరోలతో సమానంగా రెమ్యునరేషన్ డిమాండ్ చేస్తుంది. హీరోలతో సమానంగా నయనతార జవాన్ చిత్రంలో నటించినందుకు 10 కోట్లు ముక్కుపిండి మరీ వసూలు చేసింది. తర్వాత చేయబోయే సినిమాలకు 12 కోట్లు అడుగుతుంది. రష్మిక ఒక్కో సినిమాను జాగ్రత్తగా ఎంపిక చేసుకుంటూ వస్తుంది. పుష్ప 2లో నటిస్తోంది. సినిమాకు 4 కోట్ల వరకు తీసుకుంటూ నిర్మాతలకు అందుబాటులో ఉండే హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. అలాగే 4 పదుల వయసులో కూడా మెరుపు వేగంతో సినిమాలు చేస్తూ తారాపథంలోకి దూసుకుపోతోంది త్రిష. ఒక్కో సినిమాకు 5 కోట్లు తీసుకుంటోంది. తమన్నా 7 కోట్లు, కీర్తి సురేష్ 4 కోట్లు, సాయి పల్లవి 3 కోట్లు తీసుకుంటున్నారు. ఒక్క సినిమాకు 40 కోట్లు భారీ రెమ్యునరేషన్ తీసుకుంటున్న ఆ నటి ఎవరో తెలుసా? దీపిక, ఆలియా ప్రస్తుతం బాలీవుడ్ని షేక్ చేస్తున్నారు. అయితే వారిలో అత్యధిక పారితోషికం తీసుకునే భారతీయ నటీనటులు ఒకరు కూడా లేరు. మరి ఈ రికార్డ్ ఎవరిదో తెలుసా? ఆ నటి ఎవరో గుర్తించారా? రెమ్యునరేషన్ అనే అడ్డంకిని తొలగించిన హీరోయిన్ ఈ హీరోయిన్. ఆమె చేతుల మీదుగా బాలీటౌన్లో నటీనటుల పారితోషికం పెంచే ప్రక్రియ ప్రారంభమైంది. బాలీవుడ్లోనే కాదు, హాలీవుడ్లో కూడా ఈ భామ విజయవంతంగా పనిచేసింది. ఆమె అత్యధిక పారితోషికం తీసుకునే భారతీయ నటి. దీపిక, ఆలియా ప్రస్తుతం బాలీవుడ్ని షేక్ చేస్తున్నారు. అయితే వారిలో అత్యధిక పారితోషికం తీసుకునే భారతీయ నటీమణులు ఎవరూ లేరు. ఈ రికార్డు Priyanka Chopra సొంతం. ఫోర్బ్స్ నివేదిక ప్రకారం దేశీ గర్ల్ ప్రియాంక ఒక్కో సినిమాకు 40 కోట్లు సంపాదిస్తుంది. అయితే ఈ సంఖ్య హాలీవుడ్కు సంబంధించినది. 40 కోట్లు హాలీవుడ్ అంటే $5 మిలియన్. అమెజాన్ ప్రైమ్లో సీటాడెల్ అనే వీడియో షో కోసం పిగ్గీ చాప్స్ ఈ భారీ మొత్తాన్ని తీసుకుంది. అయితే ఆమె ఇండియాలో కూడా తక్కువ రెమ్యునరేషన్ ఏం తీసుకోకుండా లేదు. ఫోర్బ్స్ నివేదిక ప్రకారం Priyanka Chopra బాలీవుడ్లో ఒక్కో సినిమాకు 14 నుండి 20 కోట్లు సంపాదిస్తుంది. 2010 వరకు Priyanka Chopra బాలీవుడ్లో దూసుకుపోయింది. బర్ఫీ, మేరీ కోమ్, బాజీరావు మస్తానీ, దిల్ ధడ్కనేదో వంటి సినిమాలో ఒక్కొక్కటిగా హిట్ కొట్టాయి. ఆ తర్వాత హాలీవుడ్కి వెళ్ళిపోయింది. బాలీవుడ్లో సినిమాల సంఖ్య క్రమంగా తగ్గింది.